ముఖ్యంగా ఇక్కడికి రావటానికి రీజన్ ఏంటంటే ఈ సినిమా చూడటానికి కూడా రావటానికి రీజన్ ఒకటి ఉంది ఒక కారణం అదేంటంటే పూర్వ ఆశ్రమంలో నేను లెక్చరర్గా పనిచేశా విద్య అంటే ఏంటి ఎడ్యుకేషన్ అంటే ఏంటి ఎందుకు మనం చదువుకోవాలి ఎలా చదువుకోవాలి అని తెలుసుకున్నాను తెలుసుకున్న తర్వాత అధ్యాపకుడు అయిన తర్వాత అది విద్యార్థి దశలో ఉన్నప్పుడు తెలుసుకుని అధ్యాపకుడు అయిన తర్వాత విద్య ఎలా చెప్పాలి ఎలా చెప్తే పిల్లలు విద్యావంతులై గొప్పవాళ్ళు అవుతారు అనే భావంతో కొంతకాలం అధ్యాపకుడిగా పనిచేశాను భగవంతుడి ఆశీస్సుల వల్ల ఆయన నిర్ణయం వల్ల నేను ఈ సినిమా ఇండస్ట్రీకి వచ్చి సినిమా నటుడు అయ్యాను అందున హాస్య ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నారంటే యూనివర్సిటీ అనే పేరు అసలు యూనివర్సిటీ అంటే ఏంటి యూనివర్స్ అంటే విశ్వం విశ్వం అంటే అన్ని గోళాలతోటి అన్ని ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి ఈ మొత్తం ఒక భూమి అనేటువంటి గ్రహమే కాకుండా విశ్వాంతరాళాల్లో ఉన్నటువంటి గ్రహాలన్నిటికీ సంబంధించినటువంటి జ్ఞానాన్ని నేర్పేటువంటిది ఆలయం విద్యాలయం అదే విశ్వవిద్యాలయం అదే యూనివర్సిటీ అటువంటి యూనివర్సిటీ అనేటువంటి పేరుని ఇప్పుడు ఎటువంటి విశ్వవిద్యాలయాలు అయ్యాయి అని చెప్పడానికి ఎంతో ఎంతో కృషి చేసి దానిలో రీసెర్చ్ చేసి మనందరికీ అందులో జరుగుతున్నటువంటి అవినీతిని అప్పట్లో మనకు విశ్వవిద్యాలయాలు అంటే కాశీ విశ్వవిద్యాలయం అని పెద్ద పేరు బెనారస్ యూనివర్సిటీ అని ఎక్కడెక్కడి నుంచో అన్ని దేశాల నుంచి మన దేశం వచ్చి చదువుకుని వెళ్ళిపోయేవాళ్ళు అంటే జ్ఞాన సంపద ఉన్నటువంటి దేశం మంది ఇవాళ మన దేశం మన ఎడ్యుకేషనల్ స్థితి ఎలా ఉంది విద్యా వ్యవస్థలు ఎలా మారిపోతున్నాయని వాటన్నిటి మీద అధ్యయనం చేసిన తమ్ముడు నారాయణమూర్తి అవన్నీ చూసి తట్టుకోలేక అంటే ప్రీతి తీసుకోలేక దీన్ని ఎలాగైనా సరే నా మిత్రులకి నా వాళ్ళందరికీ పంచిపెట్టాలి ఎందుకంటే ఒక తేనెటీగ లాంటి మనిషి తిరుగుతుంటాడు తిరుగుతుంటాడు అన్ని చోట్లకి వెళ్ళి తేనె పొంగు చేసుకుని వచ్చి తలా ఒక చుక్క చేతిలో పెట్టాలనేటువంటి సంకల్పం ఉన్న మంచి మనిషి ఎందుకంటే మీకు అందమైన హీరో ఎవరైనా అడిగితే నాకు అందమైన హీరో ఎవరు అని చెప్పమంటే నేను నారాయణమూర్తి పేరు చెప్తాను అందమంటే ఇక్కడ గ్లామర్ సిక్స్ ఫీట్ హైట్ కర్లింగ్ హెయిర్ బ్రహ్మాండమైన ఇది ఆ తర్వాత మంచి డ్రెస్సింగ్ అలాంటి అందం కాదు మదర్ తెలుసా అని మీకు అందమైన వ్యక్తి ఎవరమ్మా ఎవరు మీకు అందంగా కనిపిస్తారని అడిగితే ఎవరి మనసుల్లో సేవాభావం ఉంటుందో ఎవరి కళ్ళలో దయాగుణం ఉంటుందో ఆ వ్యక్తి ఆ జీవి అందమైంది అని చెప్పింది నాకు తెలిసిన నారాయణమూర్తి నలభై సంవత్సరాలుగా నాకు తెలిసి నలభై సంవత్సరాలు ఆయన అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారో నాకు తెలియదు నిరంతరం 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 ప్రజలు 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 అందున పేదవాళ్ళు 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 వాళ్ళు పడుతున్న బాధలు వాళ్ళకి పడుతున్న కష్టాలు సుఖాలు ఊరికే నటించటం నటుడిగా వచ్చి అనే కాకుండా ఆ తండ్రి చేసినటువంటి త్యాగం ఆ తండ్రి కోసం కొడుకు చేసినటువంటి త్యాగం ఇలాంటి ఎమోషన్స్ ఆల్ ఎమోషన్స్ ఒక తాడికి తీసుకొచ్చి ఎంత దారుణంగా హ్యూమన్ ఎమోషన్స్తో ఆడుకుంటుంది వాళ్ళ ఈ సొసైటీ అని అవినీతి బంధు ప్రీతి చీకటి బజారు అలుముకున్న ఈ దేశం ఎటు దిగజారు అన్నాడు శ్రీశ్రీ యాభై ఏళ్ల క్రితం అనుకుంటా కాబట్టి ఇవాళన్న మాట కాదది దాన్ని ఇవాళ వరకు ఎక్కడ ఏ రకమైన ఏ రకమైన సమస్య ఉన్నా ఈయన ఒక అద్భుతమైనటువంటి రీతిలో దాన్ని మామూలు మనుషులకు కూడా అందుబాటులో ఉండాలి అని కష్టపడి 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 సినిమా తీసి మీకోసం తన కోసం కాదు తన ఈ చొక్క ఈ ప్యాంటు అదే తన జీవితం తన జీవితం మీకు అంకితం అంతే అది చివరి చివరి శ్వాస వరకు ఇంకా ఇంకా కష్టపడుతూనే ఉంటాడు కష్టపడుతూనే ఉంటాడు కష్టపడుతూనే ఉండాలి ఉండాలని భగవంతుడిని నేను కోరుకుంటూ చూడండి ఎంత త్యాగం చేసి ఎన్ని అంటే ఎవడే మరి ఇప్పుడు ఇట్లాంటి సినిమాలండి మేము ఏం చూస్తాం సార్ మీరు ఏదో చెబుతారు ఎట్లాంటి సినిమాలు ఇదేమి నిజానికి దూరంగా ఉన్న సినిమా కాదు ఇల్యూషన్లో ఉన్న సినిమా కాదు ఊహించుకున్న ఒక అందమైన అద్భుతమైనటువంటి సుందరాంగి సినిమా కాదు హాయిగా తలారా స్నానం చేసి వచ్చి ఒక నేత చీర కట్టుకున్న స్త్రీలా ఉన్న సినిమా ఇది ఒక అందమైన స్త్రీలా ఉన్న సినిమా అందులో నిజాలుంటాయి వెతుక్కోండి అందులో భూతులు ఉండవు జీవితపు ఉంటాయి చూడండి వెతుక్కోండి బావిలో బకెట్ వేసి తోడుకోండి ఒక్కొక్కడు పడుతున్న బాధ చూడు కొన్ని డైలాగ్స్ అక్కడ అందులో చెప్తున్నప్పుడు నేను వింటే ఒరే పెద్ద పెద్ద వాళ్ళకి కావాల్సితే నాది కిడ్నీయే కాదురా ఇంకా చాలా ఉన్నాయి అవన్నీ అమ్మవచ్చు పెద్దవాళ్ళకి కావాలనుకోరా కోరు డబ్బు పెట్టుకుంటారు ఏమిటా మాటలు ఎంత అద్భుతంగా ఇలాంటి సినిమాలు తీస్తున్న వాళ్ళని ఇలాంటి సినిమాల కోసం పరితపిస్తున్న వాళ్ళని సినిమా సినిమా కోసం తీసి ఆర్ట్ ఈజ్ ఫర్ ది సేక్ ఆఫ్ పీపుల్ నాట్ ఆర్ట్ ఈస్ ఫర్ ది సేక్ ఆఫ్ అవర్ సెల్ఫ్స్ మన కోసం కాదు డబ్బు కోసం కాదు సినిమా తీస్తే సినిమాలో ఒక అంతరార్థం ఉండాలి ఒక మెసేజ్ ఉండాలి అని నమ్మి నమ్మిన దాన్ని నూటికి నూరు పాళ్ళు ఆచరిస్తూ ఇంత అద్భుతమైన సినిమా తీసిన యూనివర్సిటీ అయిన సినిమా తీసిన నారాయణమూర్తికి ఈ సినిమా మీరు చూడండి చూసి ఆన్ ఆనందించండి అనే పదం నేను చెప్పలేను చూసి అర్థం చేసుకోండి చూసి ఆచరించండి నారాయణమూర్తి లాంటి మంచి మంచి మంచితనం మానవత్వం పరిగణించిన నారాయణమూర్తిని ఆశీర్వదించండి మీ ఆశీస్సులతోటి ఇంకా అద్భుతమైన సినిమాలు ఇంకా ఎన్నో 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 సమస్యల్ని బయటికి లాగి ఈ సినిమా చూస్తుండగానే ఇంకో సినిమా ఇంకో ప్రాబ్లం ఇంకో సమస్య సమస్యలు ఒకటి కాదు రెండు కాదు వివేకానందులు అంటాడు మ్యాన్ ఈజ్ నథింగ్ బట్ ది కాంబినేషన్ ఆఫ్ ఫ్లెష్ అండ్ బ్లడ్ ది కాంబినేషన్ ఆఫ్ ప్రాబ్లమ్స్ సమస్యలన్నిటి ఒక చోట పోతపోస్తాయి మనిషి కాబట్టి హీ విల్ సాల్వ్ సమ్ ఆఫ్ హీస్ ప్రాబ్లమ్స్ ఇన్ హీస్ లైఫ్ టైమ్ అండ్ యూ లీవ్ ది ప్రాబ్లమ్స్ టు హీస్ సక్సెసెస్ దే విల్ టేక్ ది ప్రాబ్లమ్స్ దే విల్ సాల్వ్ ది ప్రాబ్లమ్స్ అండ్ దే విల్ గో అవే బట్ సాల్వ్ ప్రాబ్లమ్ ఈస్ అన్ఎండింగ్ చైన్ దాన్ని ముగ్ధాం వేసుకుని అదే ఇందాక సినిమాలో కూడా ఒక సంభాషణలో తోట చెప్తాడు పిల్లలందరూ యేసు ప్రభువులు అంటే యేసు క్రీస్తు సిలువను పోసినట్టు ఆ పుస్తకాల బరువు మోసుకుంటూ వెళుతున్నాడని సమాజం బరువు మొత్తాన్ని భుజానేసుకుని మొయ్యాలి అనేటువంటి బాధతోటి భావనతోటి ఆలోచనతోటి మీ ముందుకొచ్చి మీకు సినిమాలు చూపించి ఆ సినిమా బాగుందని నలుగురు మెచ్చుకుంటే ఆనందపడి అదే ఆనందంతో ఆ కదరా ఆకలిగా ఉన్న కళాజీవికి పంచపక్ష పరమాణాలు అంటాడు కాబట్టి అటువంటి ఆకలితో ఉన్నటువంటి నారాయణమూర్తి యొక్క జిజ్ఞాసని మీరందరూ మంచి ఊతాన్నిచ్చి మంచి ఫలితాన్నిచ్చి మంచి ఆదరణ చూపిస్తే ఇంకా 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 ఎన్నో మంచి సినిమాలు తీస్తాడని ఇలాంటి యూనివర్సిటీ లాంటి సినిమాలే కాదు ఎక్కడ ఎక్కడ ఎక్కడెక్కడ కన్ను రవిగానలతో కవిగానుచుని వేయడని అంటాడు సూర్యుడు కనిపించినటువంటి ప్రదేశాల్లో కూడా వెళ్ళి నిజంగా ఆ సినిమాలో చూ చెప్తుంటే పేపర్ లీకేజ్ మామూలు విషయం అది అబ్బా అలాంటి పేపర్ లీక్ చదువు సంధ్యా నిజంగా ఆ పేపర్ రాయడం వల్ల వాడికి ఉద్యోగం వస్తుందనేమో కానీ అందరూ ఒకటి చెప్తాడు వాడికి డాక్టర్ వృద్ధి రాదు వైద్యం చేస్తాడు బిల్డింగులు కట్టడం రాదు ప్రాజెక్టు కట్టడం రాదు ఇంజనీర్ అవుతాడు ఏమైపోతుంది ఇట్ కంట్రీ గోస్ ఈ దేశం ఏమైపోతుంది అనే తపన చాలామందికి ఉంటుంది ఆ హాయి ఏముందినే మనం ఏం చేయగలిగిందేముంది అది చేయాలనుకుంటే ఎవడో ఆ టైలింగ్ కూర్చో చేస్తాడు లేకపోతే లేదని ప్రతి వాళ్ళు చేతులు కట్టుకొని ఉంటారు నా వంతు సాయం నేను చెయ్యాలి అని తన వంతు సాయం చేస్తున్నటువంటి వ్యక్తి నారాయణమూర్తి అందుకనే ఇలాంటి వాళ్ళ ఇలాంటి నారాయణమూర్తి లాంటి వ్యక్తులు వీళ్ళు వ్యక్తులు కాదు వీళ్ళు ఒక శక్తులు వాళ్ళు నిరంతరం పోరాడేటువంటి ఇది వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే మా గోదావరి భాషలో చెప్పాలంటే పులస చేప లాంటి వాళ్ళు పులస చేపకు చాలా వాల్యూ ఉంటుంది విపరీతమైన ఖర్చు అంత రేటు ఉంటుంది ఎందుకు అంటే వాళ్ళలో ఉన్నటువంటి శక్తి అట్లాంటిది ఆ పులస చేపకున్న శక్తి ఏంటంటే ఎదురీతుంది నడు నడుపు నదికి ఎదురుదేటువంటి శక్తి ఒక పులసచాపకే ఉంటుంది అందుకే దానికి ఆ ప్రత్యేకత ఇంతమంది ఎన్ని ఎన్ని రకాలుగా అనుకున్నా నేను చెప్పాలనుకున్నది ఇది చేసేది ఇది అని దానికి నిలబడి ఇప్పుడు జరుగుతున్నటువంటి ముఖ్యంగా పేపర్ లీకేజ్ ఒకసారి ఒళ్ళంతా గగుర్పుడి చెబుతుంది పాపం అయ్యో అమ్మాయి చచ్చిపోయిందే అయ్యో వండెలా చంపేశారే అయ్యో వీడేలా అని వీళ్ళ అకృత్య విన్యాసాలకి బలైపోయినటువంటి అయిపోయినటువంటి ఎంతోమంది ఎంతోమంది మహానుభావులు పిల్లలు పశువాళ్ళు ఉన్నారే వాళ్ళ కోసమైనా మీరు ఈ సినిమా చూడండి మీరు ఒక్క ఆలోచన అబ్బా నిజమే కదా మనం కూడా ఇలా ఉండకూడదు చూడండి తండ్రి రారా అని మాస్టారు సారీ చెప్తారు మీరు సారీ కాదు మీరు సారీ చెప్పి వెళ్ళిపోతే కుదరదండి అని ఆయన చేత డైలాగ్ చూపిస్తారు ఒక తండ్రి చేత ఫంటాస్టిక్ ఏమైనా ఇటువంటి అద్భుతమైనటువంటి సినిమాలు ఇంకా ఇంకా ఎన్నో భవిష్యత్తులో నారాయణమూర్తి గారు తీసి ఆయన మీ ఆశీస్సులు పొంది చిరస్థాయిగా ఉండిపోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ దిస్ కంట్రీ మస్ట్ బి రీఎడ్యుకేటెడ్ ఈ దేశాన్ని మళ్ళీ బల్లో వేయాలి థ్యాంక్ యూ వెరీ మచ్ ఆ తర్వాత నారాయణమూర్తి గారు ఇందాక నేను నా ఫ్లోలో ఎందుకంటే మధ్యాహ్నం తిన్నాను పులస చేప అందుకని ఆయన నారాయణమూర్తి ఒక జలంలో నివసించే పులస చేప కాదు మానవుల్లో నివసించే మంచి మనిషి ఆ మనిషి ఆ పరిమళం పది కాలాల పాటు హాయిగా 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 ఉండి శతమానం భవతి